నిన్నే వచ్చింది. ఇలాంటివి చాలా లెటర్స్ వస్తుంటాయి, కానీ టైం సరిపోక ఈ ఒక్కదాన్నే చదువుతున్నాను. నేను ఒక రిక్షా నడిపేవాణ్ణి. నా భార్య నాలుగేళ్లలోనూ పాచి పని చేస్తుంది. మీ వాక్యం మమ్మల్ని ఎంతగానో ఆత్మీయంగా బలపరుస్తుంది. అందుకే మీ పరిచర్యకు సహకరించాలని అప్పు చేసి పదిహేను వేలు కానుగ్గా పంపాను. దేవుడు మా జీవితంలో అద్భుతం చేశాడు. వంద రూపాయలు పెట్టి లాటరీ టికెట్ కొంటే లక్ష రూపాయల బహుమతి వచ్చింది. దేవుడు మా కుటుంబాన్ని దీవించాడు. ఆటో కొనుక్కున్నాను. ఆనందంగా జీవిస్తున్నాము. మీరు కూడా స్పాన్సర్ చేయండి. దేవుని దీవెనలు పొందండి.
What a creativity.
మా అబ్బాయికి జ్వరం వచ్చింది. అయ్యగారు చెయ్యేసి ప్రార్థన చేశారు. వెంటనే తగ్గిపోయింది. అయ్యగారి చేతిలో ఏదో మహిముంది. అయ్యగారు మా ఇంట్లో అడుగుపెట్టి ప్రార్థన చేశారు. అప్పటి నుంచి మా ఇంట్లో అంతా సమృద్ధే.
ఊటీ టూర్ వల్ల చాలా ఆశీర్వదించబడ్డాం. అయ్యగారికి దేవునికి వందనాలు.
నేను ప్రతి ఎగ్జాము ఫెయిల్ అయిపోయేదాన్ని. ఎల్జీ చర్చికి వచ్చాక అయ్యగారు ప్రార్థన చేసి నాకు ఈ పెన్ ఇచ్చారు. నేను సరిగ్గా చదవకపోయినా ఈ పెన్తో రాసి పాస్ అయ్యాను. అందుని బట్టి దేవునికి స్తోత్రం.
నాకు చాలా సంవత్సరాల నుండి పిల్లలు లేరండి. కానీ నేను ఎల్జీ చర్చికి వచ్చిన తర్వాత అయ్యగారు ప్రార్థన చేయడం వల్ల దేవుడు నా గర్భాన్ని తెరిచాడండి.
నేనెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న సంగతి మీకందరికీ తెలిసిందే. అయితే వాటిని మరింత ఎక్కువగా చేయాలనే ఉద్దేశంతో my personal fund అనే ఒక అకౌంట్ క్రియేట్ చేయడం జరిగింది. మీరిస్తున్న టైత్ కాకుండా ప్రత్యేకమైన కానుక ఈ సేవా కార్యక్రమానికి ఇవ్వాలని ఈ my personal fund అనే అకౌంట్ క్రియేట్ చేయడం జరిగింది. అయితే మీకు ఇప్పుడు కొన్ని కార్డులు ఇవ్వబడతాయి. దాంట్లో రెండు క్యూఆర్ కోడ్స్ ఉంటాయి. ఒక దాని కింద my tithe అని ఉంటుంది, ఇంకొక దాని కింద my personal fund అని ఉంటుంది. టైత్ ఇచ్చేవారు అందరూ కూడా దానికే ఇవ్వండి. అలాగే మీ టైత్ కాకుండా ప్రత్యేకమైన కానుక my personal ఫండ్కి మీరు పంపించాలి. అలాగే మీరు కూర్చుని ముందు సీటు యొక్క బ్యాక్ సైడ్ కూడా వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన క్యాలెండర్లో వీటిని ఏర్పాటు చేసాం. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో ఆ డిస్ప్లేలో కూడా ఇవి కనపడతాయి.
డైరెక్ట్గా సైడ్ అకౌంట్ పెట్టేసావన్నా.